కడుపు నొప్పి భరించలేక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన మిరుదొడ్డి మండలంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అందే గ్రామానికి చెందిన తరుణ్ పురుగుల మందు సేవించి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఎస్ఐ పరశురాం తెలిపిన వివరాల ప్రకారం తరుణ్ అనే విద్యార్థి గత కొద్ది రోజులుగా తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతూ ఉండేవాడని, ఆసుపత్రులకు తిరిగినప్పటికీ ఫలితం లేకుండా పోయిందన్నారు. గత రెండు రోజుల క్రితం తీవ్ర కడుపు నొప్పి రావడంతో తరుణ్ పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. గమనించిన స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించడంతో చికిత్స పొందుతూ ఆసుపత్రిలో తరుణ్ మృతి చెందడం జరిగిందన్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. విద్యార్థి మృతి చెందిన విషయం తెలుసుకున్న రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అధైర్యపడవద్దని బాధిత కుటుంబాన్ని ఓదార్చి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.